MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది అక్షర. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రంలో OS function హాల్లో Shakti vandan కార్యక్రమం జరిగింది. Shakti vandan కార్యక్రమంలో భాగంగా విజువల్గా భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తుంగతుర్తి నియోజకవర్గ కన్వీనర్ కాపా రవికుమార్, కో కన్వీనర్ కురాకుల వెంకన్న, మండల అధ్యక్షుడు మద్ది సంజీవరెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి బోల్క కుమార్, మద్దిరాల మండల అధ్యక్షుడు భూతం సాగర్, మతంగి వెంకన్న, జక్కుల ఉప్పలయ్య, సైరెడ్డి వీరారెడ్డి, మరగాని ముత్తయ్య, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
దాని మీద అధిక వడ్డీ ఇచ్చి మరి దాదాపు మనం నెల కింద పొదుపు చేసుకోవచ్చు, సంవత్సరానికి కింద పొదుపు చేసుకోవచ్చు. ఏ విధంగానైనా ఈ సుకన్య సమృద్ధి యోజనలో మనం దాదాపు సంవత్సరానికి 1,50,000 ఒక 15 సంవత్సరాల వరకు మనం ఏదైతే పొదుపు చేస్తే అమ్మాయి పేరు మీద మరి ఆమెకు 21 సంవత్సరాల తర్వాత ఒక అమ్మాయి పుట్టంగానే చేస్తే ఆమెకు 21 సంవత్సరాల వయసు వచ్చే వరకు మనం సంవత్సరానికి మరి తప్పకుండా 1,50,000 రూపాయలు ప్రతి సంవత్సరం పొదుపు చేసుకుంటూ పోయినట్టయితే ఆమెకు 21 సంవత్సరాలు వచ్చే వరకు 70 లక్షల రూపాయలు వచ్చే విధంగా సుకన్య సంరక్షణ యోజన అనేది, సుకన్య సమృద్ధి యోజన అనే పథకాన్ని పోస్ట్ ఆఫీస్లో కానీ.
గారి కార్యక్రమం లైవ్ జరిగింది. దీని కింద మేము తుంగతుర్తి నియోజకవర్గంలో కూడా noothankal మండలంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని నరేంద్ర మోడీ గారు చేసిన పథకాలు, నా సమభావన గ్రూపులకు ఇచ్చే సంఘ బంధాలకు, సమభావన గ్రూపులకు ఇచ్చే మార్జిన్ మనీ కానీ, రేపు ఇవ్వబోయే ఇంకా పెంచే మార్జిన్ మనీ కానీ, మరియు ఆయుష్మాన్ భారత్ కానీ, ముద్రా లోన్లు కానీ, నారీ శక్తికి ఏమేమి కార్యక్రమాలు ఇస్తున్నామో, పథకాలు ఇస్తున్నామో అవన్నీ ఈరోజు లైవ్లో వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవే కాదు, ఇప్పుడు వాళ్ళకు డ్వాక్రా మహిళలకు మరియు ఇంకా వివిధ వృత్తి సంఘాలకు ఇచ్చే లోన్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని సందర్భంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు లైవ్ ప్రోగ్రాం noothankal మండల హెడ్ క్వార్టర్లో చూడటం జరిగింది. అందరూ స్వచ్ఛందంగా వారి విని నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నారని వాళ్ళు సంఘీభావం కూడా తెలపడం జరిగింది.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.